Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలోనే మనకు మంచి సైజులో అలాగే మరి మంచి హుషారుతో సేద్యం చేస్తున్నటువంటి మరి కేవలం 6 పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడలు అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి వీటి సైజ్ విషయానికి వస్తే మరి 60 సైజులో ఉన్నాయని మనకు రైతు తెలియజేయడం అయితే జరిగింది. మరి ఫ్రెండ్స్, మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి కర్నూలు జిల్లా నందికొట్కూరు తాలూక్ జూపాడు బంగ్లా మండల్ తారిపోగుల గ్రామం నుంచి రైతు మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి మంచి వ్యవసాయం చేసే కోడలని కూడా చెప్పాడు. అలాగే ఫ్రెండ్స్, మరి సేద్యం పట్ల కూడా పక్క గ్యారెంటీ ఇస్తామన్నారు. మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి 1,40,000, 1,40,000 అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ రేట్ కూడా ఫిక్స్ ఆట, బేరానికి వస్తే ఖచ్చితంగా తగ్గుతామని కూడా మరి రైతు తెలియజేయడం అయితే జరిగింది. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ వచ్చేసి మరి రైతు నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మరి రైతు నెంబర్ వచ్చేసి 7981994858, 7981994858. ఫ్రెండ్స్, మరి ఈ నెంబర్ ఒకవేళ ఎంగేజ్ చేస్తే కూడా మరొక నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఆ నెంబర్ వచ్చేసి 7032018890, 7032018890. అలాగే స్క్రీన్ పైన కూడా నెంబర్లు అయితే కనిపిస్తుంటాయి ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్లో చూడాలనుకుంటే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.